Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం కూడా వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అనుపమతో మాట్లాడుతున్న రాధమ్మను చూసి గుడ్డ పగిలే అసలు నిజాన్ని తెలుసుకున్న వసుధార షాక్లో రిషి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రాధమ్మ అనుపమతో మాట్లాడడం ఏంటి, అసలు వసుధార ఏం నిజాన్ని తెలుసుకుంది, రిషి అసలు ఎందుకు షాక్ అయ్యాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఈ సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఇక ఒక రోజున రాధమ్మతో అయితే రంగతో ఇలా మాట్లాడుతుంది. చూడు రంగ, సాయంత్రం నాకు కొంచెం పని ఉంది, నేను వస్తానులే, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనడంతో సరే నానమ్మ, నేను కూడా ఎలాగో మేడంని స్కూల్లో జాయిన్ చేశాను కాబట్టి మేడంని తీసుకొని వస్తాను, మరి నేను వెళ్ళను అని చెప్పేసి అంటూ రంగ అయితే వస్తారని తీసుకురావడానికి కాలేజ్కి అయితే వెళ్తాడు. ఇక స్కూల్కి వెళ్ళిన రంగ అయితే వస్తారా అని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఈ లోపల రాధమ్మ అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ వచ్చిన రాధమ్మను వస్తారా చూసి షాక్ అవుతుంది. ఏంటి అసలు మీ నాన్నమ్మ గారు అలా నడుచుకుంటూ వస్తున్నారేంటి, ఎందుకు అని చెప్పేసి వస్తారా రంగని అడగడంతో, అవునా మా నాన్నమ్మ ఒక్కతే నడవడం ఏంటి, నాన్నమ్మ గారు ఒక్కతే నడుచుకుని వెళ్తున్నారు కదా, ఆవిడని డ్రాప్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటుంది వస్తారా. నాన్నమ్మ తనకి సాయంత్రం ఏదో పని ఉంది వెళ్ళాలి అని చెప్పేస్తుంది. అసలు ఒక్కతే ఎందుకు నడుచుకుని వెళ్తుందో, మనం కూడా వెళ్ళి ఎక్కించుకుందాంలే పద అని చెప్పేసి అంటూ రంగా అయితే రాధమ్మ దగ్గరికి ఆటో తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ లోపల రాధమ్మ మాత్రం ఏదో కంగారుగా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అదైతే వస్తారా గమనిస్తుంది. రంగ దగ్గరికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు నాన్నమ్మ అని చెప్పేసి అడగడంతో నా దగ్గరలో ఉన్న స్నేహితురాల్ని కలవడానికి నేను వెళ్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. రాధమ్మ మాటల్లో వస్తారకైతే అనుమానం వస్తుంది. రాధమ్మ గారు ఎందుకు అసలు అలా టెన్షన్ పడుతున్నారు, కనిపిస్తే మాకు తెలియని ఏదో నిజం మాకు తెలిసిపోతుందని చాలా కంగారు పడుతున్నట్లుగా ఆ మొహంలో కనిపిస్తుంది. తెలియకుండా ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, అదేంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న వస్తారా అయితే రంగా అయితే వస్తారని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోవడంతో ఇక వెంటనే వస్తారా ఎక్కడైతే రాధమ్మను కలిసిందో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన వస్తారా మొత్తం చుట్టుపక్కల నడిచి అందరినీ కూడా ఎంక్వైరీ చేసి వెతుకుతూ ఉంటుంది. వెతుకుతున్న వస్తారాకి ఒక చోట రాధమ్మ అయితే నిలబడి కారు దగ్గర ఎవరితో మాట్లాడుతూ కనిపిస్తుంది. వస్తారా చూడడంతో వస్తారాకైతే రాధమ్మ ఒక్కతే కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ రాధమ్మ గారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరికి తెలియకుండా ఇంత సీక్రెట్ గా రావాల్సిన అవసరం ఏముంది, అసలు రిషి సార్కి కూడా ఎక్కడికి వెళ్తున్నాను ఏమి డీటెయిల్స్ కూడా ఏమి చెప్పకుండా ఎందుకు ఇంత సీక్రెట్ గా వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ఏంటా నిజం నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ దగ్గరికి వస్తూ ఉంటుంది వస్తారా. ఈ లోపల రాధమ్మతో మాట్లాడుతున్న అనుపమను చూసి వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అనుపమ మేడం ఇక్కడున్నారు, రాధమ్మతో మాట్లాడుతున్నారేంటి అలానే చూస్తూ ఉండిపోతుంది వస్తారా. ఇక ఇంతలో అనుపమ అయితే రాధమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
చూడండి, మీరు చేసిన సహాయం నేను అసలు ఈ జన్మలో మర్చిపోలేను. ఏంటమ్మా అలా అంటున్నారు? అలాంటి మంచి వ్యక్తికి నా ఇంట్లో ఆశ్రయం ఇచ్చాను. నా ఇంట్లో ఉండి మా కుటుంబ సభ్యులుగా కలిసిపోతే మాకే ఆనందంగా ఉంది. మీరు నాకు గొప్ప సహాయం చేశారమ్మా. నా మనవడు యాక్సిడెంట్లో చనిపోయాడు. తర్వాత మీరు ఒక రోజున నన్ను పిలిచారు. గతం మర్చిపోయిన మీ రిషిని నా కొడుకుగా నా మనవడిగా పంపించారు. మనవడిగా ఊర్లో వాళ్ళందరికీ కూడా పరిచయం చేసి అలానే పెంచుకో అని చెప్పేసి నాకు పరిచయం చేసి నన్ను పెంచుకోమన్నారు. వరకు బాగానే ఉంది, మీరు చెప్పిందల్లా కూడా నేను చేస్తూ వచ్చాను. కానీ మధ్యలో వస్తారా వచ్చింది, నా భర్త రిషి సార్ అని చెప్పేసి అంటుంది. ఏం చేయాలమ్మా అని చెప్పేసి ఇంట్లో ఉన్న వస్తారా గురించి రాధమ్మ చెప్పడంతో అనుపమ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి రాధమ్మ, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? వస్తారా మీ దగ్గరికి వచ్చిందా అని చెప్పేసి అంటుంది అనుపమ చాలా ఆశ్చర్యంగా. మా దగ్గరికే వచ్చింది, మా ఇంట్లోనే ఉంది. వసుధారాన్ని కాపాడి రిషియే ఇంటికి తిరిగి తీసుకొని వచ్చాడు. రిషిని చూసిన దగ్గర నుంచి నా భర్త రిషి సార్, రంగా కాదు అని చెప్పేసి అంటూ రంగా వెనకాలే రిషి అని చెప్పేసి అంటూ తిరుగుతూ ఉంది. గతం గుర్తు లేని నా మనవడు ఏం చేస్తాడమ్మా, నిజంగానే తను రంగా అని చెప్పేసి అంటున్నాడు, కానీ రిషి అని తనకు కూడా తెలియదు అంటూ నిజాన్ని బయట పెడుతూ రాధమ్మ అనుపమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న ఆ మాటలు విన్న వస్తారా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఒక్కసారిగా దగ్గరికి వెళ్ళి మేడం అని చెప్పేసి అరుస్తుంది వస్తారా. దాంతో అనుపమ అక్కడికి వచ్చిన వస్తారని చూసి స్టన్ అయిపోతుంది. అమ్మ వసు అని చెప్పేసి పిలవడంతో ఏంటి మేడం అసలు ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ? రిషి సార్ చనిపోలేదు, బ్రతికి ఉన్నారు, అది కూడా మీరే రిషి సార్ని కాపాడి ఎవరికి తెలియకుండా ఇక్కడ దాచిపెట్టారు. పెద్ద నిజాన్ని మీరు అసలు మా దగ్గర ఎందుకు దాచిపెట్టారు? కనీసం నాకు కూడా అసలు ఎందుకు చెప్పలేదు? రహస్యంగా ఎవరికి చెప్పకుండా రిషి సార్ని ఇక్కడ ఉంచాల్సిన అవసరం ఏముంది అని అంటూ వస్తారైతే చాలా ఎమోషనల్ అయిపోతుంది. అనుపమని చాలా సీరియస్ గా నిలదీస్తూ ఉంటుంది వస్తారా. అప్పుడే వస్తారా మాటలకి అనుపమ అయితే చూడు వస్తారా, నువ్వు ఎమోషనల్ అవ్వకు, రిషిని మనం ప్రాణాలతో కాపాడుకోవడానికే నేను ఇదంతా చేశాను. ముకుల్ సార్తో కలిసి నేను ప్లాన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? ముకుల్ గారు కూడా మీరు చేసిన ప్లాన్ లో ప్రధాన భాగంగా పోషిస్తున్నారా? మనం వస్తారా, ఆ రోజు ముకుల్ గారు తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా రిషివే, కానీ రిషి మాత్రం ఆ రోజు చనిపోలేదు, రిషి బ్రతికే ఉన్నాడు. ఇక్కడ రంగాగా గతం మర్చిపోయిన రంగాగా తిరుగుతున్నాడు. ఇక్కడ రంగా రూపంలో ఉన్నది ఎవరో కాదు మన రిషి సార్ అని చెప్పేసి అంటూ అనుపమ అసలు నిజాన్ని చెప్తుంది. రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి ఆ శైలేంద్ర కనుక తెలిసిందంటే ఖచ్చితంగా ఈసారి ఆ శైలేంద్ర రిషిని చంపేస్తాడు. కానీ వాడి నుంచి ఎలాగైనా సరే రిషిని కాపాడుకోవాలని నేను ముకుల్ సార్ కలిసి ఇదంతా ప్లాన్ చేయాల్సి వచ్చింది. అంతేకాదు ఫ్రెండ్ అయిన మీ అత్తయ్య గారైన జగతి కూడా చనిపోవడానికి కారణం ఆ శైలేంద్ర దేవయాని అని నాకు బాగా తెలుసు. జగతిని చంపేసిన వాళ్ళే రిషిని చంపడానికి అసలు వెనకాడరు. అందుకనే ఎలాగైనా సరే ఆ దేవయాని శైలేంద్రని ఇద్దరిని కూడా జైలుకి పంపించేదాకా రిషి జాడ ఎవరికి తెలియకూడదు. మీ ఇద్దరిని అసలు ఎంత దూరం చేసినా సరే మీ మీద కరుణ ఉంది కాబట్టి మీరిద్దరూ కలకాలం కలిసి ఉండాలని ఆ దేవుడు మీ ఇద్దరిని మళ్ళీ ఒక్కటి చేశాడు ఏంటో అనుపమ మాట్లాడేసరికి వస్తారైతే చాలా ఎమోషనల్ అయిపోతుంది. అనుపమను హగ్ చేసుకుని బాధపడుతుంది. వస్తారా, నువ్వు ఎమోషనల్ అవ్వ మాకు, ఎందుకంటే రిషి బ్రతికే ఉన్నాడని నీకు తెలుసు.
రిషి ఇక్కడే ఉన్నాడన్న విషయం ఎవరికి తెలియకుండా నువ్వే జాగ్రత్త పడాలి. ఆ శైలేంద్ర గనుక తెలిసిందంటే ఖచ్చితంగా ఈసారి రిషిని చంపేస్తాడు. ఈసారి మన నుంచి కన్ఫర్మ్ గా దూరం చేసేస్తాడు శైలేంద్ర కానీ అంటూ రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి రంగారూపంలో ఉన్నది రిషి అని చెప్పేసి అనుపమ అలానే రాధమ్మ మాట్లాడుకుంటున్న మాటల ద్వారా వస్తారా అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. శైలేంద్ర దేవి నుంచి రిషిని కాపాడుకుంటూ ఉంటుంది వస్తారా. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఇస్రాయల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక డైలీ తెలుసుకోవాలనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.